బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే 199వ జయంతిని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం tenali నియోజకవర్గ అధ్యక్షులు జొన్నాదుల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వివక్షతపై ఆయన చేసిన పోరాటాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
అగ్రవర్ణాల నుంచి అణగారిన వర్గాలను కాపాడేందుకు పోరాటం చేసిన సామాజిక సంస్కర్త జ్యోతిరావు పూలే అని బీసీ సంక్షేమ సంఘం tenali నియోజకవర్గం అధ్యక్షులు జొన్నాదుల వెంకటేశ్వరరావు అన్నారు. పూలే 199వ జయంతిని పురస్కరించుకుని ఆయనకి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జొన్నాదుల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన త్యాగాలను, సమాజానికి చేసిన సేవను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని ఆయన అన్నారు. జ్యోతిరావు పూలే జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని, సామాజిక కార్యకర్తగా వర్ణ వివక్షకు వ్యతిరేకంగా ఆనాటి రోజుల్లో పోరాడిన సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే అంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం tenali పట్టణ అధ్యక్షులు కుర్రాశ్రీను, బీసీ నాయకులు జొన్నాదుల రాహుల్, నిడుప్రోలు సుబ్రహ్మణ్యం, కడలి సాయి, బంగారు పోతురాజు, జొన్నాదుల రమేష్, జొన్నాదుల మురళి, వెంకట శివ కళ్యాణి, తిరువీధుల ఈశ్వరి కుమారి తదితరులు పాల్గొన్నారు.
199వ జయంతి సందర్భంగా జ్యోతిరావు పూలే గారికి బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో నిజమైన నివాళులు అర్పిస్తున్నాం. దాదాపు 200 సంవత్సరాలు జరిగినా కూడా జ్యోతిరావు బాబాయ్ పూలేని ఒక్క మనం స్మరించుకుంటా ఉన్నామంటే, ఆ రోజు 200 సంవత్సరాల కిందటే దాదాపు పేదవర్గాలైన నిమ్నజాతి పేదవర్గాలైన వాళ్ళందరికీ విద్యతోనే అభివృద్ధి చెందుతారని, విద్య చదువుకుంటేనే మనం వ్యాపార రంగంలో కానీ ఎటువంటి సేవలైనా అందించగలమనే ఒక ముఖ్య ఉద్దేశంతో 200 సంవత్సరాల కిందట విద్య యొక్క ప్రాముఖ్యతను తెలియజేసిన మహోన్నతమైన వ్యక్తి, ప్రజాదరణ పొందిన వ్యక్తి, ప్రజల చేత మహాత్మాని ఫస్ట్ బిరుదు ఇండియాలో పొందిన వ్యక్తిగా జ్యోతిరావు పూలే అనే మనందరం.
ఈ రోజున మహాత్మా జ్యోతిరావు పూలే గారిది 199వ జయంతి సందర్భంగా ఈ రోజున మరియు నియోజకవర్గ నాయకులు సమక్షంలో వారికి నివాళులర్పించడం జరుగుతుంది. వారు మరి ఉన్నతమైన విద్యను అభ్యసించి తను చదువుకొని కూడా తన భార్యని కూడా చదివించి ఆనాటి పెత్తందారులు పెత్తనం పైన ఆయన తిరుగుబాటు చేసి మహిళల మీద ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజున ఆ మహిళలకి ముందడుతూ ఉండి తన భార్యను చదివించి ప్రతి మహిళ కూడా చదువుకోవాలని చెప్పేసి తన పోరాటంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషించి.